అందరికీ నమస్కారం. అసెంబ్లీ సెషన్లో కేసీఆర్ గారి బిడ్డ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క బాగా ఎమోషన్ అయింది. బాగా ఎమోషన్ అయ్యి ఏడుస్తూ, నాది ఆస్తి పంచాయతీ కాదు, ఆత్మగౌరవ పంచాయతీ, నాది ఆస్తి కొట్లాట కాదు, ఆత్మగౌరవానికి సంబంధించిన కొట్లాట అని చెప్పేసి చాలా గొప్పగా చెప్తూ ఏడుస్తోంది. ఎమోషన్కు లోనైంది. చాలా సంతోషం అక్క. ఈరోజు మీకు గుర్తొచ్చిందా అక్క ఆత్మగౌరవం? ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసినప్పుడు గుర్తు రాలేదా అక్క ఆత్మగౌరవం? నిజామాబాద్లో ఎంపీగా గెలిచినప్పుడు గుర్తు రాలేదా ఆత్మగౌరవం? అదే నిజామాబాద్లో ఎంపీగా ఓడిపోయినప్పుడు గుర్తు రాలేదా ఆత్మగౌరవం? దాని తర్వాత ఎమ్మెల్సీగా గెలిచినప్పుడు గుర్తు రాలేదా ఆత్మగౌరవం? ఈరోజు ఆత్మగౌరవం గుర్తుకొచ్చిందా అక్క నీకు? నీకోసం ప్రెస్ మీట్ పెట్టక, నీకోసం బయటకు రాక, నీకోసం మాట్లాడక అంటే నువ్వు చేసిన పెద్ద ఘనకార్యం, చాలా గొప్ప ముచ్చట కాబట్టి, నీ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది కాబట్టి, నీ లిక్కర్ స్కామ్ గురించి కేసీఆర్ లేకపోతే ఇంకొకలో ఇంకొకలో మాట్లాడలేరు కాబట్టి నీకు ఇలా ఆత్మగౌరవం గుర్తొచ్చింది. నీకు తెలంగాణలో ఉన్న మహిళలందరూ నిన్ను సపోర్ట్ చేస్తే నువ్వు రోజు ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రి సీట్లో నువ్వు కూర్చుంటే వీళ్ళ మీద నువ్వు ఫైటింగ్ చేస్తావు. ఎవరి మీద నువ్వు ఫైటింగ్ చేసేది? నీ కుటుంబం మీద, నీ కేసీఆర్ మీద, మీ అన్న కేటీఆర్ మీద, మీ హరీష్ రావు మీద. దానికి ఇప్పుడు నీకు వాళ్ళ మీద నువ్వు ఫైటింగ్ చేయాలంటే నీకు ప్రజల మద్దతు కావాలి, అవునా? అంతేగా. కొంచెం నీకు ఆత్మగౌరవం అనే ముందు కొద్దిగానన్నా ఆలోచన వస్తలేదా అక్క? బుర్జ్ ఖలీఫాలో ఫ్లాట్ కొని బతుకమ్మ పండుగ బుర్జ్ ఖలీఫాలో చేసినాడు, బుర్జ్ ఖలీఫాలో విలాసవంతమైన జీవితం అనుభవించినాడు ఆత్మగౌరవం. ఈరోజు వచ్చింది ఆత్మగౌరవం నీకు? ఇదంతా తెలంగాణ సమాజం గమనిస్తలేరా అక్క నిన్ను? తెలంగాణ సమాజానికి నువ్వు మాట్లాడే మాటలు చెవులకు ఎవ్వరికి వినబడతలేవు. ఏం వినబడుతుంది తెలుసా? నీ లిక్కర్ స్కాము, ఆడిన బతుకమ్మ పండుగ, నువ్వే అన్నావు నీ నోటితో, నీకు ఉద్యమ కాలంలో నాకు సొంతీలు లేదు, నేను కిరాయి ఇంట్లో ఉంటున్నా, నేను కిరాయి ఇంట్లో ఉండి ఉద్యమాన్ని నడిపిస్తున్నా, జాగృతిని నడిపిస్తున్నా అని చెప్పేసి మాట్లాడే రక్క మీరు. దాని నుంచి వచ్చి ఈరో ఆ మధ్యకాలంలో ఎంపీ అయిన తర్వాత ఏదో ఇంటర్వ్యూలో అడుగుతున్నప్పుడు నేను కేసీఆర్ బిడ్డను, మేము సంపాదించుకోవద్దా అని చెప్పేసి ఆ రోజు దబాయించినావు. ఈరోజు మళ్ళా ఇదే ఆత్మగౌరవం అంటున్నావు, ఇదే కేసీఆర్ మీద కొట్లాడుతా అంటున్నావు, ఇదే మీ అన్న కేటీఆర్ మీద కొట్లాడుతా అంటున్నావు. సంతోషం అక్క, అందరి మీద కొట్లాడు. కానీ ఇలా ఆత్మగౌరవం అనే మాట నీ నోటికి అది సూటు కాదు.
నీకు మాత్రం ఏ కాలం పదం కూడా సెట్ కాదక్క. నువ్వు దా పదం ఏ రకంగా వాడినావో మాకు తెలియదు, కానీ బయట కొంతమంది ఏమంటారు తెలుసా, కవితక్క కాదు తైతక్క అంటారు. ఈ విషయంలో నువ్వు కొంచెం ఏమనుకోకక్క. సాల్ నీ సేవలు తెలంగాణ సమాజానికి సరిపోయినాయి, బీఆర్ఎస్ పార్టీకి సరిపోయినాయి. నిన్ను గుర్తించే సమాజమే తెలంగాణలో లేదు. నీ కథ కంచికి. బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ ముందుకు పోతుంది, బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేసుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలలో ఉంటుంది. దానికి నిదర్శనమే కేటీఆర్ గారు చేస్తున్న కార్యక్రమాలు. ఆల్సో నువ్వు ఈ మధ్యకాలంలో నువ్వు ఏ పార్టీకి వత్తాసు పలుకుతున్నావు అనే విషయం కూడా తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తూ ఉంది. ఎంపీగా ఇచ్చిర్రు నీకు అవకాశం, ఎమ్మెల్సీగా ఇచ్చిర్రు నీకు అవకాశం, మినిమం నీకు రాబోయే కాలంలో జెడ్పీటీసీ అవకాశం కూడా తెలంగాణ సమాజం ఇవ్వడానికి సిద్ధంగా లేదు. నీ ఆస్తి సంపాదనకు అడ్డొస్తే ఆత్మగౌరవం నీకు గుర్తొచ్చింది. ధన్యవాదాలు, thank you అక్క. సాల్ నీ సేవలు, నీ దోసుకునుడు తెలంగాణ సమాజానికి సరిపోతుంది. Thank you అక్క. ఇక ఉండు, మళ్ళోసారి రాజకీయాలు అనకు. అంటే మరెన్నో మంచి మంచి ముచ్చట్లు, మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఇలాంటి మరెన్నో ముచ్చట్ల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో నేను కవితక్క మీద మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.